హాయ్ అండి, నేను మీ రమ్య. ఇదేనండి శ్రీలంకలో ఉన్న శంకరీదేవి అమ్మవారి ఆలయము. ఇది శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠం అంటండి. అసలు శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో మీ అందరికీ తెలుసు, కానీ నేను ఒకసారి చెప్తాను. ఒకరోజు దక్ష ప్రజాపతి ఒక యజ్ఞాన్ని ఒక యజ్ఞం చేస్తారంటండి. దానికి శివుడిని ఆ యజ్ఞానికి పిలవరు. ఇప్పుడు పార్వతీ అమ్మవారు దక్ష ప్రజాపతి కూతురు కాబట్టి పార్వతీదేవి ఆ యజ్ఞానికి వెళ్తారంటండి. అలా వెళ్ళినప్పుడు దక్ష ప్రజాపతి పార్వతీదేవిని అవమానిస్తారట. అప్పుడు పార్వతీదేవి ఆ అవమానం భరించలేక ఆ యజ్ఞంలో వెలుగుతున్న అగ్నిలో ఆత్మార్పణ చేసుకుంటారంటండి. ఈ విషయం తెలిసిన శివుడు అక్కడికి వచ్చి పార్వతీదేవిని భుజం మీద పెట్టుకుని తాండవం చేస్తారంట. ఆ తాండవం ఆపడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని విసురుతారంటండి. అలా విసిరినప్పుడు పార్వతీదేవి శరీర భాగాలు అనేక ప్లేస్లో పడతాయండి. వాటిని మనం శక్తిపీఠాలుగా చెప్పుకుంటాము. శక్తిపీఠాలలో మొదటి శక్తిపీఠం మన శంకరీదేవి అమ్మవారి ఆలయం అండి. ఇక్కడ పార్వతీదేవి మొల భాగం పడిందంటండి. అందువల్ల దీనిని శంకరీదేవి ఆలయం అని పిలుస్తారండి.